అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం యు విజయశేఖర్ రెడ్డి గారు రచించిన నగల వ్యాపారి ఉపాయం అనే కథను విందాం. అవంతి నగరంలో భూషణయ్యకు పెద్ద నగల దుకాణం ఉంది. అందులో ఇప్పటికే 5గురు పనిచేస్తున్నారు. ఇంకా ఒకరు కావాల్సి వచ్చింది. కొంతకాలంగా రామయ్య, భీమయ్య రోజు వారి వేతనంతో పనిచేస్తున్నారు. వారిలో నుంచి ఒకరిని శాశ్వతంగా కొలువులోకి తీసుకోవాలనుకున్నాడు భూషణయ్య. అందుకోసం వారికి పరీక్ష పెట్టాలని నిర్ణయించుకున్నాడు. ఎప్పటిలాగే రామయ్య, భీమయ్య కొట్టుకు వచ్చారు. ముందుగా భీమయ్యను లోపలికి పిలిచి తాళం వేసి ఉన్న ఒక నగల పెట్టెను ఇచ్చి, ఈ పెట్టెను జాగ్రత్తగా సీతాపురం గ్రామాధికారికి ఇచ్చిరా అన్నాడు భూషణయ్య. దాని తాలూకు తాళం చెవి గురించి ఏమీ అడగకుండానే అలాగేనంటూ ఆ పెట్టెను తీసుకుని వెళ్ళిపోయాడు భీమయ్య. తర్వాత రామయ్యను కూడా పిలిచి అలాగే తాళం ఉన్న పెట్టె ఇచ్చి పార్వతీపురం గ్రామాధికారికి ఇచ్చిరా అన్నాడు. దానికి అలాగేనండి, మరి ఈ పెట్టె తాళం చెవి కూడా ఇవ్వండి అన్నాడు రామయ్య. దీని తాళం చెవి కనిపించడం లేదు. కనకయ్య ఎక్కడో దాచి ఉంటాడు. అతను ఇంకా దుకాణానికి రాలేదు. వచ్చాక పంపుతాను, నువ్వు వెళ్ళు అన్నాడు భూషణయ్య. అలాగే వెళ్ళి వస్తాను అంటూ అక్కడి నుంచి బయలుదేరారు రామయ్య. భీమయ్యకు వెళ్తూ ఉండగా పెట్టెను తెరిచి చూడాలి అనే ఆలోచన కలిగింది. ఒక చోట కూర్చుని రాయితో పెట్టుకున్న తాళాన్ని పగలగొట్టాడు. దాంతో తాళం ఊడి కింద పడింది. అందులో దగదగా మెరుస్తున్న హారం కనిపించింది. అది చూసి ఆశ్చర్యపోయిన భీమయ్య, ఎంత చాకరీ చేసినా యజమాని శాశ్వతమైన కొలువు ఇవ్వటం లేదు. ఈ నగ అమ్మగా వచ్చిన డబ్బుతో ఏదైనా వ్యాపారం పెట్టుకోవచ్చు, సీతకు కాస్త బంగారం కూడా కొనొచ్చు అనుకుంటూ పక్క ఊరిలో ఉన్న బంగారం దుకాణానికి బయలుదేరాడు. మరోవైపు రామయ్య పార్వతీపురం గ్రామాధికారికి ఇంటికి చేరుకుని, మా యజమాని భూషణయ్య ఈ నగల పెట్టెను మీకు ఇవ్వమని పంపించారు. దీని తాళం చెవి కనకయ్య తెచ్చిస్తాడు. మీరు పెట్టె అందినట్లు నాకు ఒక చీటీ రాసివ్వండి అన్నాడు. చెప్పినట్లుగానే ఆయన పెట్టె తీసుకున్నట్లు చీటీ రాసి ఇచ్చాడు. అది తీసుకుని తిరుగు ప్రయాణమయ్యాడు రామయ్య. కాసేపటికి కనకయ్య పార్వతీపురం గ్రామాధికారి ఇంటికి చేరుకుని తాళం చెవి ఇచ్చాడు. ఆయన ఆ పెట్టెను తెరిచి చూశాడు. అందులో ఒక కాగితం కనిపించింది. వెంటనే దాన్ని తీసి చదివాడు. అందులో, గ్రామాధికారికి నమస్కారం. ఈ పెట్టె తెచ్చిన రామయ్యను పరీక్షించడానికి నకిలీ హారాన్ని ఇచ్చి పంపాను. తాళం చెవి కనకయ్యతో పంపిస్తానని చెప్పాను. అలా రాసి ఉంది. దాంతో విషయం అర్థమైంది. ఈ పెట్టెను కూడా తీసుకువెళ్ళు అని కనకయ్యకు ఇచ్చాడు గ్రామాధికారి. దీనికి కారణమేంటో తెలియక కాసేపు ఆలోచించి బయలుదేరాడు అతను. అక్కడ భీమయ్య హారాన్ని తీసుకుని బంగారం దుకాణానికి చేరుకున్నాడు. ఇది తీసుకుని ఎంత డబ్బు వస్తే అంత డబ్బు ఇవ్వండి అని ఆ దుకాణ యజమానితో అన్నాడు. దాన్ని పరీక్షించి, ఇది నకిలీ హారం అన్నాడు ఆ యజమాని. దాంతో ఒక్కసారిగా ఆశ్చర్యపోయిన భీమయ్య, నన్ను పరీక్షించడానికి యజమాని ఇలా ఇచ్చి ఉంటారు. ఇప్పుడు ఏం చేయాలి? దుకాణానికి వెళ్తే దొరికిపోతాను, పరువు పోతుంది అనుకుని నేరుగా ఇంటికి వెళ్ళిపోయాడు.
రామయ్య నగరం చేరుకుని భూషణయ్యకు గ్రామాధికారి రాసిచ్చిన చీటీ ఇచ్చాడు. అతని కంటే ముందుగా బయలుదేరిన భీమయ్య రాత్రి అవుతున్నా ఇంకా దుకాణానికి చేరుకోలేదు. ఇక అతను రాడు అని భూషణయ్యకు అర్థమైంది. దాంతో, రామయ్య, నేను చెప్పకుండానే పెట్టెముట్టినట్టు కాగితం కూడా అడిగి తీసుకున్నావు. నీకు ఈ రోజు నుంచి శాశ్వతమైన కొలువును ఇస్తున్నాను. నిజాయితీగా పనిచేసుకో అన్నాడు భూషణయ్య. అత్యాశకు పోయిన భీమయ్య ఉన్న కొలువును కోల్పోయాడు. చెప్పిన పని శ్రద్ధగా చేసిన రామయ్య శాశ్వత కొలువును పొంది ఆనందంగా ఉన్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.